Praise the lord అండి. ఇప్పుడు మనం మన ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన మాటలను, తన వాక్యాలను మనం చదువుకొని జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీయండి. పరిశుద్ధ గ్రంథంలో కొత్త నిబంధన తీయండి. కొత్త నిబంధన నుంచి అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక, అందులో 2:1, తిమోతికి రాసిన రెండవ పత్రిక 2:1, అధ్యాయం 2 1వ వచనము ఈ విధంగా రాయబడి ఉంది. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. మళ్ళీ వినండి. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అని రాయబడి ఉంది. ఇక్కడ చూపినండి, ప్రభు అయిన దేవుడు మనల్ని చాలా స్పష్టంగా మంచిగా పిలుస్తున్నాడు. నా కుమారుడా అని, ఇక నా పిల్లలు అని, నా సంతానం అని ప్రభు అయిన దేవుడు చాలా స్పష్టంగా మనల్ని నా కుమారుడా అని అంటున్నాడు. అంటే పిల్లల్ని పిలుస్తున్నాడు. ఇక ఆయన తండ్రి అన్నమాట. తండ్రి అయిన దేవుడు మనతో ఈ వాక్యం ద్వారా ఆయన ఏం చెప్తున్నారు అంటే, క్రీస్తు యేసునందున్న కృపచేత. ఇప్పుడు బ్యాంక్లో ఏముంటాయి చెప్పండి? డబ్బులు ఖచ్చితంగా ఉంటాయి కదా. అలానే క్రీస్తు యేసునందున్న కృపచేత, ప్రభు అయిన యేసు క్రీస్తు దగ్గర ఏముందంట? కృప అనేది నిధి ఉందంట. కృప అనే ఒక నిధి. ఆ కృప చేత మనం ఏమవ్వాలని ప్రభు తండ్రి ఏం చెప్తున్నారు? క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అని చెప్తున్నారు. ప్రభు అయిన దేవుడికి మన మీద ఎంతో కృప ఉంది. ఆయన కృప అనేది మన మీద మహా కనికరం చూపించే దేవుడైన, అందులో సహాయం చేసే దేవుడు తన కటాక్షమును, తన అనుగ్రహమును మనకు ఆయన దయచేస్తాడు. కాబట్టి దేవుని యొక్క తోడు క్రీస్తు యేసునందున కృపచేత మనం ఏమవ్వాలని దేవుడు చెప్తున్నారు? బలవంతుడు కమ్ము. ఇప్పుడు చూడండి, మన నిత్య జీవనంలో ఇక్కడ ఈ మాటను పౌలు గారు ఎవరితో చెప్తున్నారు అంటే తిమోతికి చెప్తున్నారు. సువార్త పని వీళ్ళిద్దరు కలిసి చేస్తున్నప్పుడు తిమోతికి పౌలు ఏం చెప్తున్నారు అంటే, క్రీస్తు యేసు సువార్త పనిలో నువ్వు ఏదైతే పని చేస్తున్నావో దేవుని మహాకృప చేత నువ్వు ఇంకా పనిలో ఇంకా శ్రమపడు, ఆ పనిని ఇంకా చేయి, దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు, దేవుడు నీకుతో ఉన్నాడు, దేవుడు నీకు ప్రతి విషయంలోనూ, ప్రతి పనిలోనూ, జ్ఞానం విషయంలోనూ, ఎటువంటి ఆటంకం ఉన్నా సరే ప్రతి విషయంలోనూ నీకు తోడుగా ఉంటాడు. ఆయన కృప చేత ఆయన తోడు చేత, ఆయన సహాయం చేత నువ్వు బలవంతుడవు. నువ్వు బలవంతుడు కమ్ము అని ఎందుకు చెప్తున్నాడు అంటే, సువార్త పని చేసే విషయంలో ఎన్నో శ్రమలు వస్తూ ఉంటాయి. నువ్వు ఏమాత్రం వాటిని చూస్తూ నువ్వు ఏమాత్రం బలహీనపడకూడదు, నిరుత్సాహపడకూడదు. నువ్వు ఏమాత్రం కూడా సువార్త పనిలోను, దేవుని యేసుక్రీస్తు వాక్యంలోను, యేసు మార్గంలోను, యేసు విధానంలోను నడిచే ఆ జీవితంలోను, ప్రభువును వెంబడించే ఆ జీవితంలో నువ్వు ఏమాత్రం కూడాను బలహీనపడకుండా, ఏమాత్రం నిరుత్సాహపడకుండా, ఏమాత్రం కూడా దుఃఖానికి లోనవ్వకుండా నువ్వు ప్రభువైన దేవుడు మన మీద మహాకృప చేత కృప కలిగిన దేవుడు కాబట్టి ఆయన సహాయం మనకు ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినా సరే ఇంకా యేసుక్రీస్తు సువార్త కోసము, యేసు వాక్యం కోసమే, ప్రభువు కోసము, ఆయన విధానం కోసం, ఆయనలాగా జీవించడం కోసం, ఆయన్ని వెంబడించడం కోసం నువ్వు ఇంకా శ్రమపడు, ఇంకా శ్రమపడు. అలా శ్రమ కష్టం పడుతూనే ఉంటే మేము వచ్చే ప్రతి బాధ నుండి దేవుడు తొలగించి, ఆ కష్టాలన్నిటి తొలగించి నిన్ను బలవంతుడుగా చేస్తాడు. కాబట్టి నువ్వు దేవుని కృపచేత బలవంతుడు కమ్ము అని ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక మంచి ఉదాహరణ చెప్తా వినండి. ప్రభు అయిన దేవుడు తన పని నిమిత్తము యిర్మీయాను పిలిచినప్పుడు యిర్మీయా చాలా బలహీనంగా ఉన్నాడు. నేను వెళ్ళి చెప్పలేను అని చాలా భయపడుతున్నాడు. ఆయన్ని ప్రవక్తగా ప్రభు అయిన దేవుడు ఎంచుకున్న తర్వాత యిర్మీయా నేను అంతమందిలోకి వెళ్ళి మాట్లాడలేను, చిన్న పిల్లాడిని అని చెప్పాడు. కానీ దేవుని మహాకృప చేత, దేవుని సహాయం చేత, దేవుని కటాక్షం చేత, దేవుని అనుగ్రహం చేత ఆ యిర్మీయా యూదా దేశంలో, ఇజ్రాయెల్ దేశంలోకి వెళ్ళి చాలా గొప్పగా వాక్యాన్ని చెప్పడము, అందరి ముందు ధైర్యంగా చెప్పడం, ఎన్ని శ్రమలు వచ్చినా బాధలు వచ్చినా సరే చివరి వరకు బలవంతుడుగా ఉన్నాడు, వాక్యాన్ని ప్రకటించేవారుగా ఉన్నాడు. దానికి కారణం ఎవరంటే దేవుని కృప యిర్మీయా మీద ఉంది. దేవుడు అతన్ని యిర్మీయాని ప్రతి పరిస్థితి నుంచి రక్షించాడు. కాబట్టి ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను వినండి. ప్రభు అయిన దేవుడు నోవాహు కాలంలో ఉన్నప్పుడు, నోవాహు కాలంలో అందరూ పాపాత్ములుగా ఉంటున్నారు. కానీ ఒక్కడే నోవాహు మాత్రమే నీతిమంతుడుగా ఉన్నాడు. ఆయన నీతిమంతుడుగా ఉన్నాడు అంటే చుట్టూ ఉండే పాపాత్ముల వలన ఆయన ఎంత హింస గురి అయి ఉంటాడు. ఆయన ఒక్కడే అంత నీతిమంతుడుగా ఉన్నాడు అంటే ప్రభు అయిన దేవుని కృప వలన ఆయన నీతిమంతుడుగాను బలవంతుడుగా విశ్వాసంలో బలంగా ఉన్నాడు. నమ్మకంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు అయిన దేవుని మీద ఆయన నోవాహు చాలా నమ్మకంగా విశ్వాసంగా ఉన్నాడు. అందుకే ప్రభు అయిన దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో ఏం చెప్తున్నారు అంటే, నా కుమారుడు క్రీస్తు యేసునందున కృపచేత బలవంతుడు కమ్ము. ఈ దేవుని కృపచేత మనం ఎలా ఉండాలంట? విశ్వాస విషయంలోనూ బలంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి, నిలకడగా ఉండాలి. ఆయన మార్గంలోనూ మనం నిలకడ, ఆయన వెంబడించే వారుగా నిలకడగా ఉండాలి. దేవుని కృప మన మీద ఉంది కాబట్టి దేవుడు మనకి తోడుగా ఉన్నాడు, దేవుడి సహాయం మనకు ఉంది అనుకొని మనం ఎలా ఉండాలంటే విశ్వాస విషయంలో బలంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి. ఏ మాత్రం కూడా భయపడకూడదు, కలవరపడకూడదు.
ఒక మంచి ఉదాహరణ చెప్తాం. మన నిత్య జీవనంలోను మన దేశంలో సోల్జర్స్ ఉన్నారు, ఆర్మీ వాళ్ళు, సైనికులు ఉన్నారు. వాళ్ళు పని చేస్తున్నప్పుడు ఏదైనా యుద్ధమో ఏదో ఒక చిన్న గొడవ, హింస వచ్చినప్పుడు వారి మీద, ఆ సైనికుల మీద ఉండే అధిపతులు వారితో ఒక మాట చెప్తారు. మేము ఉన్నాము, మేము మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాం, మీకు కావాల్సిన అన్ని ఇస్తాము, మీరు ఏమాత్రం భయపడకుండా బలంగా ఉండి శత్రువులతో మీరు పోరాటం చేయండి అని వాళ్ళు చెప్తారు. అప్పుడు సోల్జర్స్ శత్రువులతో బాగా గట్టిగా, బలంగా, విశ్వాసంగా, నమ్మకంతో పోరాటం చేసి విజయాన్ని సంపాదించుకుంటారు. ఆ విధంగానే ప్రభు అయిన దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, క్రీస్తు యేసునందు దేవుని దగ్గర కృప అనేది ఉంది. దేవుని కృప మన మీద ఎల్లప్పుడూ ఉంది కాబట్టి దేవుని సహాయం, దేవుని కటాక్షం, ఆయన ప్రేమ, సమాధానం మనకు తోడుగా ఉంది కాబట్టి మనం ఏ మాత్రం కూడాను ఆయన మార్గంలో నడవడంలో, ఆయన మీద విశ్వాస జీవితంలోనూ, ఆయన వెంబడించడంలోనూ మనం ఏ మాత్రం కూడాను బాధపడకుండా, నిరుత్సాహపడకుండా బలంగా ఉండి, స్థిరంగా ఉండి, ఇలానే నేను నడవాలి, ప్రభుతోనే నేను నడవాలి, సువార్త పనులోనే చేయాలి, యేసు నామంలోనే నేను జీవించాలి, ఆయన వాక్య ప్రకారమే జీవించాలి అని ఆ విధంగా బలంగా ఉండాలి. అప్పుడు దేవుడు మీ విశ్వాసంను చూసి ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా మీరు బలవంతులు అయిపోతారు. విశ్వాస విషయంలో మీరు బాగా అభివృద్ధి అవుతారు. దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ప్రభు అయిన దేవ, దయచేసి ప్రభు, ఎవరైతే ప్రభు ఇప్పుడు వాక్యాన్ని విన్నారో దయచేసి ప్రభు వారు ఏమాత్రం కూడా బలహీనులుగా ఉంటే దయచేసి మీ కృపచేత వారిని ప్రభు విశ్వాస జీవితంలోను ప్రభు, సువార్త పనిలోను ప్రభు, వారి జీవితంలో వస్తున్న శ్రమలన్నిటిలో ప్రభు వారు ఏమాత్రం బలహీనులైతే దయచేసి వారిని బలవంతులుగా చేయమని, దయచేసి వారిని కాపాడమని మీ అతి పరిశుద్ధమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి.